ఎన్టీఆర్ బిడ్డగా పుట్టడం తన పూర్వజన్మ సుకృతమన్నారు ఎమ్మెల్యే నందమూరి Balakrishna. సినిమాలో, రాజకీయాల్లో ఎన్టీఆర్ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. ఎన్టీఆర్ ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడంతో పాటు బడుగు బలహీన వర్గాలకు అధికారం కట్టబెట్టిన మహానాయకుడు అంటూ కొనియాడారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రసూల్పురా నుండి ntr ghat వరకు అమరజ్యోతి ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే Balakrishna ర్యాలీని ప్రారంభించి ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అందరికీ అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని మరి ప్రతి సంవత్సరం శ్రీపతి రాజేశ్వర్ గారి యొక్క ఆయన ఉండగా ఆయన రామారావు గారు శివైక్యమయ్యాక లింగైక్యమయ్యాక పరమపదించాక ఈ ఎన్ ఎన్టీఆర్ అమర్ జ్యోతి ర్యాలీ ఇక్కడి నుంచి ఇక్కడ రసూల్పురా నుంచి అన్నగారి విగ్రహం నుంచి రామారావు గారి యొక్క ఘాటు దాకా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. దానికి ఆ తర్వాత శ్రీపతి రాజేశ్వర్ గారి తర్వాత ఆయన కుటుంబ సభ్యులు కూడా దీన్ని కొనసాగిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం అందరూ ఎంతో హర్షించదగ్గ విషయం. ఎందుకంటే శ్రీపతి రాజేశ్వరరావు గారు నాన్నగారు అంటే నాన్నగారు తిరుగు రామారావు గారి గురించి చెప్పుకుంటారు, మా చిన్నాన్నగారు రామలక్ష్మణులని. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి శ్రామికుడి చెమటల్లో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతన్నల రక్తంలో నుంచి, అలాగే నిరుపేదల కన్నీటి నుంచి, అలాగే కష్టజీవుల కన్నీటి మంటల్లో నుంచి, అన్నార్థుల ఆక్రందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని ఆ నినాదంతో, అలాగే తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అన్న ప్రపంచంతో ఒక రికార్డు స్థాయిలో పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకే అధికారాన్ని చేజిక్కించుకోవడం, ఆయనకి చలనచిత్ర పరిశ్రమ నుండి కూడా ఆయన ఆదరిస్తూ ఆయన కొలుస్తూ దేవుడిగా ఆయన కూడా అన్నిట్లో సినిమాల్లో అయితేనేమి, ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేశాక కూడా అభిమానులు ఆనాడు కార్యకర్తలుగా మారి ఆ తర్వాత మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆయన ప్రపంచం ఆయన గాలి వీచి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అలాగే ఆ కుటుంబ సభ్యులు మరి ఆ కుటుంబ సభ్యులతో ఈరోజు మంది ఒక చాలా పెద్ద కుటుంబం ఎన్టీ రామారావు ఇచ్చిన ఆస్తి మనకి తెలుగుదేశం పార్టీ అంటే కేవలం మా కుటుంబ సభ్యులు మా వరకు లేకపోతే శ్రీపతి రాజేశ్వర కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఒక కుటుంబ సభ్యులంటే వాళ్ళ యావత్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా అక్కడ తెలుగు వాళ్ళంతా కూడా మన కుటుంబ సభ్యులు. అటు ఒక పెద్ద వసుదైక కుటుంబాన్ని మనకి ప్రసాదించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
ntr vardhanthi సందర్భంగా ప్రముఖులంతా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయన సేవల్ని గుర్తు చేసుకుంటున్నారు. హైదరాబాద్లోని ఎల్లారెడ్డిగూడలో ఎన్టీఆర్ కుమారుడు రామకృష్ణ, టీడీపీ నేత టీడీ జనార్దన్, సోమాజిగూడ కార్పొరేటర్ సంగీత యాదవ్, ఇతర టీడీపీ నేతలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మరోవైపు ఆ కాలనీకి ఎన్టీఆర్ జంక్షన్ అని పేరు మార్చారు.